Hi bro.
ఎట్లా ఉంది మన Sundeep Kishan Mazaka trailer?
Trailer చాలా బాగుందన్న. Mazaka Trailar చూసినానికి మజా రాందంటూ లేదు. లైక్ ట్రైలర్ కే మాకు అంత మజా వచ్చింది అంటే సినిమాకి కంపల్సరీ ఇంకా డబల్ మజా తెస్తాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం. చాలా వరకు చాలా సినిమాలు చూసినాం Sundeep Kishan వి. లైక్ Sundeep Kishan నా ఫ్రెండ్ అయినా సరే, లైక్ అంటే ఫ్రెండ్ అంటే లైక్ నన్ను గుర్తుపడతాడు. సో అట్లాంటి ఆయన సినిమా లైక్ మన త్రినేత్ రావుతో వస్తుందని అంటే, త్రినేత్ రావు గారు నేను లోకల్లో లేకపోతే హలో గురు ప్రేమ కోసమే ఇట్లాంటి సూపర్ హిట్ సినిమాలు తీసిన ఆయన. సో అట్లాంటి ఆయన డైరెక్షన్ వస్తుందంటే నేను చాలా ఆనందపడ్డా. ఎప్పుడైతే ఈ రోజు మనకి ట్రైలర్ రిలీజ్ అయిందో చాలా అంటే చాలా యాంగ్జైటీతో ఉన్నా, లైక్ ఏ వేళ పోర్ట్రే వస్తా, ఏ వేళ వస్తా అని చెప్పేసి. కానీ లైక్ సెటారికల్ వే అయితే మాత్రం మస్తుందన్న, లైక్ పంచులు వేయడం దాంట్లో. ఇంకా మన Sundeep Kishan గురించి మాట్లాడితే లైక్ కింది నుంచి పైకి వచ్చిన ఒకరు అని చెప్పేసి నేను అంటా. లైక్ ఆయన పడే కష్టం మనం ఈ సినిమాలో మొత్తం చూడొచ్చు. ఎప్పుడో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లో అట్లా పెద్ద హిట్ కొట్టినోడు మళ్ళా ఈ సినిమాతో ఇంకా చాలా పెద్ద హిట్ కొడతాడు అని చెప్పేసి అనిపిస్తుంది. లైక్ త్రినేత్ రావు గారు అయితే చాలా మంచిగా తీసిరు అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ సినిమాటోగ్రఫీ అయినా సరే, ఆ విజువల్స్ అయినా సరే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా హీరోయిన్ గారికి వస్తే లైక్ రితు గారు అయితే చాలా చింపేశారు. లైక్ ఎట్లా చేయాలో అట్లా చేసేసారు. లైక్ నిజంగా పాత్రకి ప్రాణం పోసారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇంకా మన పుష్ప 2లో మన రావు రమేష్ గారు ఏ విధంగా లైక్ ఎంత ఎఫర్ట్స్ పెట్టారో, లైక్ ఈ సినిమాలో కూడా హీరో ఎంత ఉంటుందో మన రావు రమేష్ కూడా అంతే ఉంటదని చెప్పేసి అనిపిస్తుంది. Sundeep Kishan ఫస్ట్ హీరో అయితే రావు రమేష్ సెకండ్ హీరో లాగా లైక్ అంతా ఒక హీరోతో పోటీ పడుతున్నట్టే ఉంది. లైక్ ఆ ట్రైలర్ మొత్తం చూస్తుంటే కంపల్సరీ చాలా బాగుంటది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా సరే ఏదైనా సరే లైక్ Sundeep Kishan కి ఇంకా రీతుకు కూడా లైక్ బాగా లైక్ ఒక ఏమంటారు క్యూట్ పేరు లాగా అనిపిస్తుంది. లైక్ చూస్తుంటే మాత్రం లైక్ సినిమా లైక్ ఇంకా 2 డేస్ లో 3 డేస్ లో ఉంది సినిమా. కంపల్సరీ పెద్ద హిట్ కొడుతుంది. లైక్ పెద్ద మన Sundeep Kishan కి లైఫ్ లోనే కెరియర్ లోనే the best film అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అందరూ చూడండి అన్న. లైక్ Sundeep Kishan ఎంత కష్టపడతాడో మనకు తెలుసు. లైక్ గత 2-3 సినిమాలు చూసుకుంటే లైక్ కరెక్ట్ మనకి హిట్స్ రాలేదు. బట్ ఈ సినిమాతోని లైక్ నేను లోకల్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ఈ సినిమా కూడా అంతే పెద్ద హిట్ అవుతుంది అని చెప్పేసి చాలా మనసు పూర్తిగా లైక్ ప్రతి ఒక్కరు ఆదరించాలి ఈ సినిమా. లైక్ చాలా బాగుంటది. Go and watch in theatres.